ఎటువైపు తలపెట్టి పడుకోవాలని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. ఎందుకంటే మాకు పీడకలలు వస్తున్నాయి, మధ్యలో ఉలిక్కిపడి లేవడం అనేది జరుగుతుంది, కనుక ఎటువైపు తలపెట్టి పడుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే తూర్పు వైపు అయినా తలపెట్టి పడుకోవచ్చు, పడమర వైపు అయినా తలపెట్టి పడుకోవచ్చు. ఉత్తరం వైపు తలపెట్టి పడుకోవడం తప్ప ఈ మూడు దిశల్లో పెట్టుకోవచ్చు. అంటే ఉత్తరం వైపు తలపెట్టుకుంటే మనకి ఎదురుగా ఉండేది దక్షిణం. సో ఆ దక్షిణానికి అధిపతి యముడు కనుక పీడకలలే వస్తాయి మీకు. మధ్యలో ఉలిక్కిపడి లేవడం అవన్నీ జరుగుతుంటాయి, నిద్ర సరిగ్గా పట్టకపోవడం జరుగుతుంది. కనుక దక్షిణం వైపు తలపెట్టి పడుకోవచ్చు, అప్పుడు ఉత్తరాభిముఖంగా అవుతుంది కనుక దక్షిణం వైపు తలపెట్టి పడుకోవచ్చు, తూర్పు వైపు తలపెట్టి పడుకోవచ్చు, పశ్చిమ వైపు తలపెట్టి పడుకోవచ్చు. అంతేగాని ఉత్తరం వైపు మాత్రం తలపెట్టి పడుకోకపోవడం మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే కొంచెం యాంగిల్గానైనా సరే కొంచెం యాంగిల్ చేంజ్ చేసి పడుకోండి. పూర్తిగా దక్షిణాభిముఖంగా ఉత్తరం వైపు తలాపు కాకుండా కొంచెం యాంగిల్ అన్నా మార్చండి. ఏది తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మాత్రమే. లేని పక్షంలో తూర్పు వైపు కానీ పశ్చిమ వైపు కానీ పెట్టుకోవడం అత్యుత్తమం. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సు.